యేసును గూర్చి విని ఆయన వచ్చి తన దాసుడు స్వస్థపరచవలెనని ఆయనను వేడుకొనుట కంట యూదులు పెద్దలను ఆయన యొద్దకు పంపెను.
ఆయన వచ్చి తన దాసుడు స్వస్థపరచవలెనని ఆయనను
వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించేనే ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాడుతున్నాడంట.
తన ప్రేమించి మన సమాజ మందిరం తానే అని చెప్పి మిక్కిలి బతిమాలుదురు.
ఇతడు ఈ మేలు పొందటానికి యోగ్యుడు ప్రభువా అని చెప్పి వాళ్ళు వచ్చి యేసు ప్రభు వారిని ఎవరి కోసం చెప్తున్నారు? హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమండి, శతాధిపతిని గూర్చి తన సైనికులు వచ్చి అంటున్నారు, ఇదిగో మన నీ యొక్క ప్రజల నిమిత్తం అనంట ఒక సమాజము మందిరము కట్టించాడు ఆయన. ఆయన గొప్పవాడు, అధికారం కలిగి ఉన్నాడు, ప్రజలకు ఎంతో ఉపయోగపడే వ్యక్తి, ఈ మేలు పొందటానికి యోగ్యుడని చెప్పి వాళ్ళు యేసు ప్రభు వారిని మిక్కిలి బతిమలాడుతున్నారట. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజము, ఒక మనిషిని గురించి, ఒక రాజును గురించి, ఒక అధిపతిని గురించి ఒక సైనికుడు అక్కడ సాక్ష్యం ఇవ్వటం. ఒక మాట చెప్పిన మనుషుల సాక్ష్యము దేవుడు అంగీకరించడంట.